విజయవాడ ఈరోజు మహానగరంగా ఉన్న ఈ ప్రాంతం ఒకప్పుడు భయం నిండిన అడవిగా ఉండేది. ఇంద్రకీలాద్రిపై అప్పుడు ఎలాంటి ఆలయం లేదు. కాని అక్కడ అమ్మవారున్నారు. పెద్ద రాతిబండపై అమ్మవారు చింతామణి కాళీరూపంలో వెలిశారు. ఆ రూపం అంత భయంకరం. రాత్రి అయ్యిందంటే చాలు ప్రజలు తలుపులు మూసుకుని లోపలే ఉండేవారు. ఆ రోజుల్లో విజయవాడను పాలించిన రాజు మాధవవర్మ ధర్మబద్ధుడైన రాజు, అమ్మవారికి అపార భక్తుడు. కాని సంతానం లేని బాధతో రోజూ అమ్మవారిని ప్రార్థించేవాడు. చివరకు అమ్మవారు కరుణించారు. రాజుకు పుత్రసంతానం కలిగింది. కృతజ్ఞతతో అమ్మవారికి మొట్టమొదటి ఆలయాన్ని నిర్మించాడు. కాలం గడిచింది. యువరాజు ధైర్యవంతుడయ్యాడు. ఒకరోజు యువరాజు రథం అడవిలో ప్రమాదానికి గురయ్యింది. ఒక అమాయక బాలుడు ప్రాణాలు కోల్పోయాడు. న్యాయం కోసం ఆ తల్లి రాజు వద్దకు వచ్చింది. రాజు అన్నాడు, నేరానికి శిక్ష తప్పదు, అది నా కుమారుడైనా సరే. తన తీర్పును రాజే అమలు చేశాడు. ప్రజలంతా కన్నీళ్లు పెట్టుకున్నారు. అంతలో ఆకాశం నల్ల మబ్బులతో నిండింది. ఒక్కసారిగా బంగారు నాణ్యాల వర్షం కురిసింది. రాజు అమ్మవారిని చూసి అడిగాడు, నువ్వే వరమిచ్చి నువ్వే బలి కోరుకున్నావా అమ్మా? అప్పుడే అమ్మవారి మహిమ. యువరాజు, ఆ బాలుడు ఇద్దరూ తిరిగి జీవించారు. రాజు ఆనందంతో కుమారుడిని హత్తుకున్నాడు. ఆ రోజు కనకవర్షం కురిసింది. అందుకే ఆ రోజునుంచి అమ్మవారిని కనకదుర్గమ్మగా జగత్తు కొలిచింది. జై కనకదుర్గమ్మ.